వాడల మీద నడుగుడు రాజు కరుణాకర మహారాజు భవనాల వేటికైనా పరుకు పరుకు మిద్దలు బంగారు మేడలు చుట్టూ ఏడు కోటలు సూర్య మేడలు రతకసిత భవనాల ముందుకొచ్చి నారాజు కరుణాకర వార పెట్టి తన పని ప్రేమ కోతి పిలుస్తాడు.
అలలలలల బామ్మ విజయదేవి.
ఉన్నవా?
మరి అప్పుడు విజయదేవిని పిలిచినప్పుడు గాతల్ని విజయదేవికి గుండెల రౌతేసినట్టు అవుతుంది. నేను భర్త మాట జవదాడుతున్నా, నా భర్త కనుక దేవుడన్న మాట రావద్దు, కొడుకులు బిడ్డలన్న మాట రావద్దన్నాడు. నా భర్తకి ఎట్లా చెప్పాలని మరి ఆ తల్లి చూడు నీళ్ళల్లో చేపలు చేసి గడ్డ వీని ఎత్తి ఎట్లా విలవిల తల్లడిల్లిపోతో ఆ తల్లి మనసు కనుక తల్లడిల్లిపోతుందమ్మా. దాని భర్త గడ్డగూడు వచ్చినాదా కాళ్ళకి శుద్ధి పెట్టుకొని ఆడ కూర్చుంటే నేను అన్నం పెట్టి కత్తనయ్యా.
రాజు కరుణాకర ఒకనాడు కార్యక్రమ శుద్ధి పెట్టుకున్న భోజనాలు చేసి మళ్ళీ కచేరి కాడి పోవాలి, ఏలే రాజ్యం ఒక కీర్తన అయిపోతుంది అన్నాడు. ఇక్కడ శుద్ధి పెట్టినాడు. ఆనాడు అన్న భోజనం చేస్తానన్నాడు.
మరి ఆ తల్లి చూడు విజయదేవి అన్ని కనుక నీ అరవై ఆరు కూరలు అవినదిల పచ్చలు, డెబ్బై ఆరు కూరలు దేవనాల పచ్చళ్ళు అన్నం మట్టుకోని భర్త వేడికి. ఎందుకంటే అన్నం తింటా అంటే బుక్కకొక్క మాట చెప్పుతా, అన్నం మించి లేచి నా భర్త నన్ను కొడతాడా? మరి మొగోడు ఆడిది ముచ్చట చెప్పినప్పుడు అటు ఇటు తిరుగుతుంటాడు, అన్నం పెట్టినప్పుడు ముచ్చట చెప్తే ఆలకించి ఇంటనాట. అరే ఆ తల్లి విజయదేవి చూడు అన్నం పట్టుకున్నదమ్మా. రామ రామో రామ రామ రామో రామ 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 రామో రామ రామ రామో రామో రామ గా తల్లి చూడవమ్మ రామో రామ రామ అన్న వల్ల పట్టుకోని రామ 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 ఇంకా భర్త వేడికైనా రామ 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 తను రానే వచ్చినాద రామ రామ రామ. అప్పుడు కనుక నేమే అన్నం పట్టుకంచి భర్త చూడు కనుక అన్న సాకాలు పెట్టిందమ్మా. ఆనాడు కనుక నేమి చూడు అన్నము మరి ఆ చోట కనుక నేమి ఆ తల్లి చూడు
రాజు కరుణాకర ఏం సారు మనకి ఇక్కడ పప్పుసారా లేకపోతే ఇంకా వేరే కూర ఉంటుందా?
పప్పుచారు చేసిందయ్యా. మనం పప్పుచారు తింటాం.
పప్పుసారే తినాలి.
నేను గుడ్డు ఎక్కువ పెట్టినా కానీ నీ గుడ్డు పిల్లి తిన్నది, నీ గుడ్డు పిల్లి తిన్నది కాదు.
ఏం గుడ్డు? నా గుడ్డ, నా గుడ్డు పిల్లి తినడేందే
గట్ల కాదయ్యా, రెండు ఉడకబెట్టినా కోడిగుడ్లు, ఒకటి తిన్నా, ఒకటి ఆ టిఫిన్లో పెట్టి ఆడ పోయి ఇక్కడ పెట్టినా.
ఏంటి? ఆహా
పిల్లి పాడగానే ఎట్లా వచ్చింది అవ్వ, తిన గుడ్డు మొత్తం తిన్నది అది.
ఈ పిల్లేనా?
గుడ్డు గుడ్డే టిఫిన్ మూత పెట్టలే, ఒట్టిగానే పెట్టినా.
ఓవా మరి ఆయన గుడ్డ అనాలే రాసి పెట్టుకున్నావా? ఆయన నువ్వే తినపే.
ఆయన మీ ఇద్దరం ఉన్నదే ఇద్దరమే, ఉన్నదే ఇద్దరమే.
ఇద్దరు ఇద్దరమేనా? అంతే.
ఆయన కొట్టి నా కొట్టి అని రెండు ఉడకబెట్టినవ్వా.
ఆహా అయితే నీ గుడ్డు నువ్వు తిన్నావా?
ఇక ఆయన గుడ్డు పిల్లి మళ్ళీ ఏం చేయాలి? నేను తిన్నా, పిల్లి తిన్నది.
నా గుడ్డే ఈ పిల్లి.
అల్లుడు తెచ్చినావా మరి? అల్లుడు తెచ్చి ఉడకబెట్టేద్దాం.
ఇక ఎప్పుడు ఉడక ఆయన ఇంతలో రానే వచ్చా ఆయన తిను.
ఎప్పుడు పెడితే పందిరాదారా అంతే. సరే పర్వాలేదు కానీ అడగంగనాల చేత నమ్ము కలపబట్టే అడగంగనాల చేత
అడగంగనాల చేత నమ్మగల్పబట్టే, అడగంగనాల చేత,
అడకంకణాల చేత అన్నమ్ము కలపబట్టే అడకంకణాల చేత.
అడగంగనాల చేత నమ్మగల్పబట్టే, అడగంగనాల చేత. ఇక ఒక ముచ్చట చెప్పాను నేను.
ఏం ముచ్చట?
ఇగో తిను తిన్నాను.
నేను ఇట్లా అన్నంలో చేయి మోపిన మోపలేదు ఆగాగంటివి మళ్ళీ
ఇగో ముచ్చట నేను ముచ్చట చెప్తా కాదు, నువ్వు అది తిను.
ఏం ముచ్చటే?
ఇక నువ్వు కచ్చి కడిగినాక తర్వాత చెప్తాను. ఇక నువ్వు అన్నం తింటానికి ఏం చెప్పాలి చెప్పు.
అలల్లలలలల్ల హరి కృష్ణ వాసుదేవ అలల్లలలలల్ల. ధరణి మా సూర బాధ ఆ మున్ని నెలకొన్న ధరణి మా సూర బాధ.
ఇగో ఒక ముచ్చట,
నీ ముచ్చట చల్లకుండా అన్నం తినలేకపోతుంది. తిన్నాకనన్నా ముచ్చట చెప్పాలి.
నీకేమెరక నా బాధ, నీకేమెరక?
ఎవరి బాధ వాళ్ళకి
అప్పుడు ఆయన లేచి కొడతాడో తిడతాడో నా భయం నాకున్నది. ఆయన దేవుడు అద్దు దయ్యం అద్దు, నీకెవ్వరు లేరు పిల్లలన్న మాట మర్చిపోమని చెప్పే. ఇప్పుడు కాళికా మధ్య కళ చెప్పింది, మనం గుడికాడికి పోదాం ఊరుకుంటాడా? మొగని మాట దాటవచ్చునా? ఇప్పుడు అయితే అన్న ఎంగిలి చేత కొడతాడా? అయితే మొగోనికి నువ్వు ముచ్చట చెప్పు ఇంట్లో కూర్చున్నప్పుడు అటు పోతాడు అది చదువుతాడు, ఇటు పోతాడు ఇది చదువుతాడు, అన్ని చదువుతా అంటాడు. అన్నం తింటప్పుడే కూతురు కూర్చుంటాడు. మనం చెప్పిన ముచ్చట బరాబరి అంటాడు అప్పుడు. కాదా పెద్దవా చెప్పుల్ని
చెప్పు చెప్పు చెప్పు.
ఎప్పుడైతే అర్థందా నా బాధ నాకు లేచి దిమ్మడి దిమ్మడి కూర్చొని నువ్వు అర్థమవుతావు మరి? అర్థమవుతావు చెప్పు.
ఆమె లేచడానికి గంట కావాలి.
తిను మరి తినవయ్యా.
అడకంకణాల చేత అన్నమ్ము కలిపినాడు అడకంకణాల
అడగంగనాల చేత
తొలి బుక్క ఎంత పట్టే అమ్మా. అడకంకణాల చేత అన్నమ్ము కలిపినాడు అడకంకణాల చేత.
అడగంగనాల చేత నమ్మగలిపినాడు, అడగంగనాల చేత.
ఇప్పుడు తినమంట.
అంటే నువ్వు ఒక మాట చెప్పు.
అయ్యో నువ్వు తింటావు కానీ నువ్వు కచ్చిరి పోయినాక నేను పగటిలో అన్నం తిని పండుకున్నానయ్యా.
పండపోతే నువ్వు పనికి పోతావా, పత్తేర పోతావా, నువ్వే మిరపకాయలు ఎర పోతావా, పత్తేర పోతావా నువ్వు?
గుత్తనాట్ల పోతా, గుత్తనాట్ల పోతా,
అదే నువ్వు
ఏమి నాట్లు మెల్లగాట్రు నువ్వు గుత్తరాట్లు.
గుత్తనాట్లు.
ఇగో పండుకున్న కాడ నేను కలగన్నా కాదయ్యా.
ఏం కలగన్నవి?
నాదా నేను పండుకున్న కాడ నాదా, ఇవాళ మన పులవారం విన తట్టేడే గంగలో కొట్టుకున్నది కాళికమ్మ నాట.
అరే రే
మనం పోయేటప్పుడు గుడి ముందుకెళ్ళి కనుక దేవుల పూజ వేణము, వచ్చేటప్పుడు కనుక దేవుని గుడి ముందుకెళ్ళి వచ్చినాం. ఆ దేవత గుడి ముఖానికి ఇట్లా చెయ్యెత్తి దండం పెట్టలే, ఆఖరి పడబెట్టలే. ఒక్క కనుక పాలకాయ కొట్టపోతే ఆ తల్లిని కనుక వేడుకోకపోతే అయ్యా. ఇవాళ కాళికమ్మ కళ్ళ వచ్చి ఏమిటే విజయదేవి మీ కళ్ళ కావుర మొదాన మత్తి నన్ను కనబడతలేనా? మీరు భార్య భర్తలు కనుక వచ్చి గంగల కనుక నేమే బ్రహ్మములు ఎత్తుకొని తానం ఎత్తినమ్మ. నాకు కనుక నేమే గుళ్ళె పూజ పడితే అడుగుతా కనుక నేమే కొడుకులు ఇస్తా, కోరుకుంటే కొడుకులు అడుగుతా బిడ్డలు ఇస్తా అన్నది. సరే పూజ పోదాం కాదే నాదా.
దేవుడు లేడు, దయ్యం లేదు. రామ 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 కోదండ రాముడా రామ రామ. దేవుడు అన్న వాడు ఎక్కడ? రామ రామ రామ. తండ్రి ఎక్కడ? ఏమిటే విజయదేవి రావయ్య రావయ్య అని మా కల్లా కుక్కోలే. ఏడు నాగబండ్లు, ఏడు గాడి బండ్లు, ఏడు వై బండ్లు, మూడు ఇరవై ఒక్క బండి కట్టుకొని తిరుపతి రంగం నంది మనంది కందకారి తుంగభద్రకాళి కొండగట్టు కొరవీర స్వామి అరవై ఆరు పుణ్యక్షేత్రం ముప్పై మూడు నదులు తానం ఆడితే ఏ దేవుడు నీకు సంతానం ఇయ్యలేదు. అమ్మా దండరెక్కలు కుమ్మరి కురులు బుక్కిన తమ్మిడి ముడుకలు ఆడుదాని నాకు కళ చెప్పింది కాలికదేవంటవా. ఏడు వేల పదము తీసే రామ రామ. ఈ ఎడమే నా పెట్టినాడు రారా ఓ రామ రామ. గిరకసారి బొక్క ఇటకీటా విరగవాలనే రామ రామ రామ. నీ గుండెలన్నీ ఊరదొక్కుతా రామ ఓ రామ. పడవా పద్దాది ముండవే రామ ఓ రామ రామ. దేవుడు లేడు.
దయ్యం లేదు. ఓ రామ ఓ రామ
దేవుడు లేడు, దయ్యం లేదు, రాము రాము.
ఇక్కడదే దేవుడు అంటాడు.
నాదా కరుణ కరా నాదా నమ్మి ఉన్న బిడ్డను చూడు గిరగిర తిప్పి నీళ్ళ కొట్టి ఏనుగంత పాదం ఏదో పీన పెట్టి తొక్కి కనుక నేను దెబ్బ కొడతాండేనమ్మ. అరే ఆ తల్లి విజయదేవి చూడు గప్పుడు నీళ్ళ చేపను తీసి కనుక గడ్డ మీద తేట తపాంచిపోతుంది, కాళ్ళ కింద కనుక తపాంచిపానమ్మ. నాదా కరణ కరా నాదా నాదా నువ్వు దెబ్బ కొడితే నాకు అడ్డం వచ్చేటోళ్ళు వాళ్ళయ్యా. ఇలా నీ అవ్వయ్య ఉండి నా అత్తమ్మ ఉంటే ఒక ఆడు కూడా ఆడదానికి అంత దెబ్బ కొడుతురా అని నీకు బుద్ధి చెప్తారా? నాకు బిడ్డ వాడు తెలుసో తెలియక దెబ్బ కొట్టిన బిడ్డ ఊక్కోమని నాకు సమాధానం చెప్తారా? ఇలా నాకు కొడుకులు ఉంటే నాకు బిడ్డలు ఉంటే బాపు మా అవ్వని కొట్టాకని అడ్డం వచ్చేటందుకు ఇలా ఏళ్ళంతా బిడ్డ ఉంటే నీ కనత్తి ఆ బిడ్డ ముఖము చూసి మానుకుంటావానయ్యా. నాదా కరుణ కరా నాదా నాద నా ప్రాణనాద ఓ నాదా నాద నా ప్రాణనాద ఓ నాదా మన బాబా పొట్టలోన ఓ నాదా కొడుకుల ప్రేమ మనకు తెలియదాయే. ఇలా ఒక కొడుకు ఉంటే రేపు కనుక వాడు ఇక్కడ కాదు ఎక్కడ బతికినా మనం సాదగాక మంచాల పడినాడు మన కొడుకు వచ్చి మంచాల ఉన్న అవ్వయ్యను చూసి అవ్వ తిన్నవా నాయన తిన్నవంటేనమ్మా అన్నోళ్ళ కనుక తినకున్నా తిన్నంత తీరైపోవునాట. అమ్మ అడిగేటి కొడుకులన్నా లేపాయనా కొడుకులు లేకపోయినా లేకపోయినా
కొడుకులు లేకపోయినా లేకపోయినా
నాదాకీనాడు ఒక్క బిడ్డ మనకుంటనా
ఈనాడు ఒక బిడ్డ మనకుంటరా,
ఈనాడు ఒక్క బిడ్డ మనకుంటేను
ఈనాడు ఒక బిడ్డ మనకుంటరా,
సాదగాక మంచాల వడ్డనాడా
తాతగాక మంచాల వాడనాడా,
ఎంత దూరాన ఉన్నా మన బిడ్డను
ఎంత దూరాన ఉన్నా మన బిడ్డనా.
మన బిడ్డ వచ్చి మంచాల ఉన్న అవ్వల్లా బట్టి నాయనలా బట్టి చూడు సాది కొరిగించుకొని అవ్వ నీ పానం ఎట్ల నాయన నువ్వు పెడుతున్నావని మన కట్టమడికి చూడు. అవ్వ ఇళ్ళకి పండుగ చేసుకున్నా నా ఇంటి కాడకి పలారం చేసుకున్నా మీరు పనులు లేని వాళ్లకు పలారం అంటే ఇస్తాము, పనులు లేని వారికి పనులు అంటే ఇస్తామని మనకు సంగీత తీసుకొచ్చి అవ్వ తిను నాయన తినమందుకైనా నాదా అలాంటి బిడ్డలైనా ఓ నాదా
అలాంటి బిడ్డలైనా ఓనాదా,
మన కళ్ళ లేకపాయే ఓ నాదా
మన కలలేకపాయే ఓనాదా.
అయ్యా మన యొక్క ప్రాణమైనా వెళ్ళిపోతే
మన యొక్క ప్రాణమైనా వెళ్ళిపోతే
బిడ్డలు ఉంటే చూడు ఎంత దూరాన్ని ఉన్న ఆడపిల్ల వచ్చి అవ్వయ్య శవం మూడు రోజుల శవం మురిగిపోయిన శివుల మూతి పెట్టి అవ్వా నీ బిడ్డ నచ్చిన నేను నాయనా నాకేం చెప్తావురా, వీళ్ళకి పండుగ తిన్నాడు నేను ఎవరింటికి పోవాలి, ఈ అన్నదమ్ముల ఇంటికి ఏ పాలు ఇళ్ళ పొండి నన్ను ఉమ్మన్నవా అని ఆడవిల్ల చూడు ఒక్కొక్క మాట ఒళ్ళెత్తుకుంటా ఆడవిల్ల ఎడితే పొలాని వాళ్ళ బిడ్డ వచ్చింది, పాపం ఆ బిడ్డ చూడు ఎట్లా ఎడుతుందని చూసే లోకం కనుక కన్నీళ్ళు ఇస్తారు. ఇవాళ చూడు జరిగే పండుగ వంగవారి ఇళ్ళల్లా కుమరన్న లచ్చవకర బాణ కన్నరు ఇద్దరు ఆడవిల్లల. అరే కుమరన్న పానం పోత ఉంటే భూమి అది కచ్చింద, జాగా అది కచ్చింద, కట్టుకున్న ఇల్లు అది కచ్చిన, దాచుకున్నా కనుక సొమ్ము అది కచ్చింద. కుమరన్న చూడు మంచాల ఉంటే నేను ఇద్దరు బిడ్డల కన్నా నాకు దగ్గర ఉండాలి, నేను కొడుకులోని కాదు, నాకు ఏ కట్టం వచ్చినా నా బిడ్డల దగ్గర ఉండాలి, నాకు కొడుకులు ఉండేప్పటికీ నాకు కట్టం వచ్చిన నాడు నాకు తీరి చెప్తారా, నేను కొడుకులోని కాకపోతే నా బిడ్డ ఊళ్ళో ఉండాలని పెద్ద బిడ్డను చూడు ఊళ్ళిచ్చి ఓ బిడ్డ మమత ఈ ఆటికి నాయన రుణం తీరిపోతుందని మంచాల ఉంటే ఆ బిడ్డలు ఇంకా ఏడాది రెండేళ్ళు మూడేళ్ళు సేవ చేస్తే వాళ్ళకు బాపు ఉండడని తీర ఉండు. ఇలా కోరన్న ప్రాణం పోతంటే నా బిడ్డనే మమతవ్వా, బిడ్డనే మమతవ్వా, పోత ఉన్న బిడ్డ
బిడ్డనే మమతావా, బిడ్డనే మమతావా, పోత ఉన్నా బిడ్డ అల్లుడా తిరుపన్న, అల్లుడా తిరుపన్న, కొడుకులల్లో కాదు నిన్ను చూసుకోనా కొడకానే మేము ఏ కట్ట వచ్చినా ఏ బాధ వచ్చినా కొడుకు లెక్క నీకు చెప్పుకున్నా తిరుపన్న, పోత ఉన్నా కొడుక
అల్లుడా తిరుపన్నా, అల్లుడా తిరుపన్నా, కొడుకులలో కాదు నిన్ను చూసుకోనా కొడకాని మేము ఏ కట్ట వచ్చినా ఏ బాధ వచ్చినా కొడుకు లెక్క నీకు మేము చెప్పుకున్నావు తిరుపన్నా. పోత ఉన్నా కొడకా ఇద్దరు బిడ్డలు ఆడి పిల్లలయ్యో అయ్యలేని బిడ్డలా చేసిపోతా ఉన్నా అల్లుడా తిరుపన్నా అత్తనే లచ్చవ్వా పైలవంట చెప్పి నన్ను అవతలేసినట్టు మీ అత్తనైనా అరుచుకొని కొడుకు మీరు అవతలేయ్యా లేరా, మాకు కొడుకులు అల్లవు కాదు కొడుకులాది ప్రేమ మాకు తెలియదు నానా, బిడ్డనే మమతవ్వా పోత ఉన్న బిడ్డు పిల్లలెత్తుకునే ఆగిరి నాడా పోత ఉన్న బిడ్డ బిడ్డనే నవనీత పోత ఉన్న బిడ్డ ఆ బిడ్డనే నవనీత నీ ఇల్లు తోవలు బిడ్డ మర్చిపోయినాను పండుగ తే బిడ్డు నా బిడ్డలు తారాని నీ ఇంటికి వచ్చి బిడ్డ నీ పిల్లలెత్తుకొని తీసుకొచ్చుకున్నా నాకు కొడుకులు లేకున్నా నా యొక్క బిడ్డలకు ఆ కొడుకులు నారానో ఆ మనవలంటా నేను ఆ కోరుకున్న బట్టలు నేను తెచ్చినానే అల్లుడా నా రేసో.
ఇద్దరు బిడ్డలు ఆడపిల్లలయ్యా అయ్యలేని బిడ్డలా చేసిపోతా ఉన్నా అల్లుడా తిరుపన్న, అతనే లచ్చవ్వా బయలుపడ్డా చెప్పి అవతలేసినట్టు నీ అత్తారైనా ఉంచుకోని కొడుక అవతలయ్యాలేరా, కొడుకులల్లం కాదు కొడుకుల ఈ ప్రేమ మాకు తెలివైనారా, బిడ్డనే మమతవా, పోత ఉన్న బిడ్డ పిల్లలెత్తుకొని వాగిరి నాదా పోత ఉన్న బిడ్డ బిడ్డనే నవనీత పోత ఉన్న బిడ్డ బిడ్డనే నవనీత ఇల్లు వాళ్ళ బిడ్డ మర్చిపోయినారా పండుగ బిడ్డ బిడ్డనుంటారని ఇంటికి బిడ్డ పిల్లలెత్తుకొని తీసుకొచ్చుకున్నా కొడుకులు లేకుండా నా యొక్క బిడ్డలకు కొడుకులు నారారా మనవాళ్ళంటా నేను కోరుకున్న బట్టల నేను తెచ్చినాని అల్లుడా నారే.